టిఎస్ఆర్టిసి ఉమ్మడి వరంగల్ ఖమ్మం జిల్లా లాజిస్టిక్ ATM పవన్ కుమార్ మాట్లాడుతూ ఒక పత్రికలో తొర్రూరు లాజిస్టిక్ లో అక్రమ వసూలు చేస్తున్నారన్న వార్త వచ్చిందని, వెంటనే తాము తొర్రూరు లాజిస్టిక్స్ సెంటర్ కు వెళ్లి విచారించామన్నారు. లాజిస్టిక్స్ సెంటర్ కు వెళ్లిన కస్టమర్లను చాలా మందిని తాము విచారించగా అలాంటి అక్రమ వసూళ్లపై ఎవరు కూడా ఫిర్యాదు ఇవ్వలేదన్నారు. ఇలాంటి తప్పుడు వార్తలు రాసే వ్యక్తులను నమ్మకూడదని పవన్ కుమార్ తెలిపారు.
ఇప్పుడు నేను ATM కార్గోని, నేను ఉమ్మడి వరంగల్ ఖమ్మం జిల్లాలో చూస్తాను. నా పేరు పి పవన్ కుమార్. ఇప్పుడు మొన్న జరిగిన ఇన్సిడెంట్, ఒక కంప్లైంట్ రావడం జరిగింది మన న్యూస్లో. ఆ కంప్లైంట్ క్లిప్పింగ్ వచ్చింది. ఆ క్లిప్పింగ్లో ఉండే ఉండే విశేషం ఏమంటే విషయం ఏమంటే ఇక్కడ తొర్రూరు కార్గో పాయింట్లో అధిక డబ్బులు వసూలు చేస్తున్నారు తీసుకోవాల్సిన దానికంటే అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అవన్నీ మేము వచ్చి మొత్తం అంతా ఎంక్వైరీ చేయడం జరిగిందండి. అందులో వాస్తవం ఏమీ లేదు. అక్కడ యాక్చువల్ సదరు ఆ కస్టమర్ ఇరవయో తారీఖు మన సూర్యాపేటలో బుక్ చేయడం జరిగింది. అది ఇరవయో తారీఖే మళ్ళీ తొర్రూరుకి చే చేరిపోయింది. అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేశారు. దానికి ఎక్కడ ఆధారాలు లేవు. వాళ్ళ ఆధారాలు సబ్మిట్ చేయమని చెప్పాడు. ఆధారాలు సబ్మిట్ చేస్తే ఇమీడియట్గా మేము చర్య తీసుకుంటామని చెప్పాము. కానీ వాళ్ళ ఆధారాలు ఏది వాళ్ళు సబ్మిట్ చేయలేకపోయారు. ఇప్పుడు ఇలాగే మనము కార్పొరేషన్ని, ఆర్టీసీని రెప్యుటేషన్ దెబ్బతీసేటట్టుగా ఇట్లా వార్తలు చేస్తే మాత్రం దాన్ని ఖచ్చితంగా దాన్ని లీగల్గా మేము ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో ఆల్రెడీ ఆ సదరు కస్టమర్ మీద, ఆ రిపోర్టర్ మీద కేసు పెట్టడం కూడా జరిగింది. దాన్ని ఆ కేసు ఇంకా ప్రాసెస్లో ఉంది. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.